ఎదగాలి అని చెప్పేసి నా కోరిక అనమాట. సో ఏంటంటే ఈ రోజులలో ఉన్న ఆర్థిక వ్యవస్థలో భార్యాభర్త ఇద్దరూ కలివిడితోనే వాళ్ళు సంపాదించుకుంటేనే ఇల్లు నడపగలుగుతున్నారు ఈరోజు. కాబట్టి నా ఉద్దేశం కూడా ఏంటంటే వాళ్ళు కూడా మంచిగా ఆర్థికంగా నిలదొక్కుని సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది వస్తుంది. మెయిన్ వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కున్నారనుకోండి, వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది వస్తుంది. ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏంటి, వాళ్ళు ఒక ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు. అదే విధంగా కుటుంబంలో కూడా వాళ్ళ పిల్లలకు కూడా మంచి చెడ్డలు కూడా నేర్పించగలుగుతారు. ఎందుకంటే వాళ్ళు కొంచెం బయట సొసైటీలో తిరుగుతారు కాబట్టి వాళ్ళ పిల్లలకు కూడా మంచి చెడ్డ అనేది ఏది కూడా నేర్పించగలుగుతారు వాళ్ళు. అందుకని చెప్పేసి నేను ఫస్ట్ సార్ని అయితే చాలా సతాయించాను first time first batch start అయినప్పుడు. సో అప్పుడు కొంచెం ఆఫీషియల్స్ వాళ్ళు ట్రాన్స్ఫర్లు అవి అవ్వడం వల్ల సార్ కూడా కొంచెం ఇబ్బంది పడ్డారు. అయినా కూడా మనందరికీ సహకారం చేసి సర్టిఫికేట్స్ అందేటట్టు చేశారు సార్. సార్ ఎందుకంటే చాలా మనం అడగంగానే ఏ కోర్స్ అంటే ఆ కోర్సు పెట్టడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి సార్ ఇంకా ఇంకా మీరు చూస్తున్నారు సార్ ఇప్పుడు ఉన్న వీళ్ళ ఉత్సాహాన్ని, ఇంకా ఇంకా ఏమైనా అడిషనల్ కోర్సెస్ ఏమన్నా వాళ్ళు అడిగిన దాన్ని బట్టి కూడా మీరు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నా ఉద్దేశం.
పెడదాం పెడదాం, ఖచ్చితంగా.
అదేవిధంగా కానీ ఈసారి కొంచెం వీళ్ళకు ఏదైతే మెటీరియల్ ఇచ్చేది ఉందో తొందరగా అందేటట్టు చేయాలని చెప్పేసి.
అంటే 2-3 రోజులు ఇచ్చేస్తాను.
ఎంత ఇంకో తిను శశిరేఖ ఇప్పుడు మీ బ్యూటీషియన్.
ఇప్పుడు.